హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. సంవత్సరమునకు రెండు పంటలు పండే వ్యవసాయ భూమి, సంవత్సరానికి మంచి ఆదాయం వచ్చే భూమి అండి. తార్ రోడ్డు బిట్టండి, డంబర్ రోడ్డు బిట్టు. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 16 ఎకరాలండి. టోటల్గా 16 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి, స్లైస్ నెగోషియేషను. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. సింగిల్ ఓనరేనండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి ఈ పొలము. ప్రస్తుతానికి ఈ పొలంలో వరి వేస్తున్నారండి, వరి నాటున్నారు. సంవత్సరానికి రెండు పంటలు పండే మంచి వ్యవసాయ భూమి. వాటర్కి అయితే దిగులేదండి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి, చుట్టూ ఫినిషింగ్ ఉంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. వాటర్ ఈ పొలానికి దగ్గరలోనే నీరెస్ట్ అండి. ఈ పొలానికి పెన్నా రివర్కి, పెన్నా నదికి కేవలము 200 మీటర్ల డిస్టెన్స్ ఏనండి. అక్కడి నుంచి పైప్ లైన్ నడుపున్నారు. అక్కడ రెండు మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 4 ఇంచి వాటర్ వస్తాయి. వాటర్కి అయితే దిగులేదండి ఈ పొలానికి. టోటల్గా 16 ఎకరాలండి. టోటల్గా 16 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 16 ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి ఈ పొలము. నెల్లూరు సిటీ నుంచి ఈ పొలానికి ఒక 52 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. నెల్లూరు కడప బాంబే హైవే నుంచి నేషనల్ హైవే NH 16 అంటారండి. నేషనల్ హైవే 16 అంటారు. 16 నెంబర్ 16 బైపాస్ నెంబరు. అక్కడి నుంచి కేవలం 12 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. చేజర్ల మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఈ పొలానికి మీరు 5 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో పొలము. వాటర్కి అయితే దిగిలేదు. మన పెన్నా నదిలో నుంచి 2 మోటార్లు వేస్తున్నారు. డైరెక్ట్గా అక్కడి నుంచి ఇక్కడికి పైప్ లైన్ నడిపి రన్ చేస్తున్నారండి ఈ పొలము. సంవత్సరమునకు 2 పంటలు పండే వ్యవసాయ భూమి అండి. సాయిల్ అయితే రెడ్ సాయిల్ అనండి. కొంచెం లైట్గా ఇసుక పొర కలిసి ఉంటుంది. మీరు వీడియోలో కూడా చూస్తున్నారు. ఇదేనండి పొలము. చాలా బాగుంటుందండి. రోడ్డు కానుకొని వస్తుంది. విలేజ్కి దగ్గరే ఉంటుందండి. నీరెస్ట్ వర్కర్స్ కూడా దిగులేదు. చుట్టూ ఫినిషింగ్ అయితే ఉంది. చాలా రీజనబుల్ రేటు కూడా అండి. నేను ఎంక్వైరీ చేసి చూశాను. వీడియో మొత్తం 16 ఎకరాలు తిరిగి వీడియో చూశాను. మీరు పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది. టోటల్గా 16 ఎకరాలండి. ల్యాండ్ ఓనర్ 1 ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ ఈ వీడియో షేర్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.